ముందు జన్మించిన వాడు రాముడే కదా.
ముందు జన్మించింది గొప్ప అయినా దానవగణము దేవగణం కంటే ముందే ఉద్భవించలేదా?
పశువా పశువా కైకా, శుద్ధ సత్వగుణ స్ఫూర్తి అయిన నా రామచంద్రుని రాక్షసులతో పోల్చుంటివా? కైకా, నోట ఉచ్చరింప తగినన్ని తిట్లు ఎన్నైనా నన్ను తిట్టుము, నేను సహితులు. కానీ
ఒకరి తిట్టవలసిన అవసరం నాకు లేదు. అయినా అడిగిన వరములు ఇవ్వవలసి వచ్చునని నీవే నన్ను నోటిలో చట్టుగా తిట్టుచుంటివి. ఇంకెంతకాలం తిట్టేదవులే? భరతుని పట్టాభిషేకం వరకేనా ఆ మాట కూడా తిట్టేదవా?
భరత పట్టాభిషేకమను మాట తలపెట్టకము తెలిసేదా?
ఎందుచేత?
వంశాచార విరుద్ధమైన చేతనే.
ఓహో, అటులనా? 60 ఏళ్ళు పరిపాలించుట వంశాచారమా?
నా ప్రాణరక్షణ మొనర్చి ఈ రాజ్యమును నీవే నా కొసగితివి. ఈ రాజ్యమును తిరిగి నీకు అప్పచెప్పదు. నీ కరముల మీదుగా రామునికి సమర్పింపజేయు. ఇది భరతునికి అప్పచెప్పి అతని చేతుల మీదుగా రామునికి సమర్పింపజేయు.
ఎటులైనను రాముని నెత్తికి కట్టవలెను, అందుకేనా? అయినా రాజ్యమో రాజ్యమో అని ఏడ్చుచున్న భరతునికి కాక రాముని నెత్తికి కట్టవలెనా?
భరతుడు రాజ్యము కొరకు ఏడ్చుచున్నాడా? ఈ ఏడు పంటయు నీదే, నీదే. రాముడైనా భరతుడికి భక్తి హెచ్చు. అట్టివాడు రాముని అరణ్యమునకు పంపిస్తామని పట్టాభిషేకం అంగీకరించున్నా. అసత్యము, అసత్యము, అసత్యము.
సకల సద్గుణ సంపన్నుడైన రాజపుత్రునకు రాజ్యమేను కాక్ష ఉండదా? హృదయము మాటలు చెప్పుచుంటివే.
ఇప్పుడు నాకు సంపూర్ణముగా బోధపడింది. ఆ దుర్మార్గుడు భరతుడు నీవును ఏకీభవించి నన్ను నా రాముని చంపదలిచిరన్నమాట. కైకా, నీవు ఇంత అధమాధమురాలవని నేను ఎరుగను. అగ్ని సాక్షిగా గ్రహించిన నీ పాటి త్యజిస్తున్నాను. భరతుడు నాకు కొడుకు కాడు. నేను చచ్చే వరకు నీకు దామోదరుడు ఇయ్యవద్దు. నీవు నాకు సార్థకీయం చేయవద్దు. పో, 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 పో.
నీ అసత్య పిశాచ నా ప్రాణములనే బలి తీసుకొదును. ఇదిగో నేను ఇప్పుడే నా తల బ్రద్దలు కొట్టుకుని.
నీవేల చావలయునే భగవంతుడా, ఇన్ని సంవత్సరములు అనుకూలముగా గడిపి ఈ ఒక్క రాత్రి గడపలేకపోయితివా? కైకా, ఒక్క మాట.
ఒకటి కాదు, రెండు. రామ వనవాసము, భరతుని పట్టాభిషేకము.
వశిష్ఠాదుల కడుపు కాళ్ళు పట్టుకుని భరత పట్టాభిషేకములకు అంగీకరింపచేసినతో రామ వనవాసం వదులుకుందువా?
రాముడు వనవాసమును కేకినప్పుడే కదా భరతునికి పట్టాభిషేకము జరుగుటకు.
తప్పదా?
తప్పదు,
కైకా, తప్పదు,
తప్పదు,
తప్పదు.
తప్పదు, తప్పదు, తప్పదు.
రామా!
మా తండ్రి గారి ఇంటి విపరీతావస్థలు ఉండుటకు కారణమేమి? నాగల ధ్వని, నాగల ధ్వని ఎవని వీణాయుతము భానుభవింపలు ఎవని చంద్ర ప్రకాశమో. మట్టిలో నరుడినడు కారడు దేవుడు పాతక ఎల్లియను.
అమ్మా, బుద్ధి వచ్చిన వారికి, బుద్ధి వచ్చిన వారికి ఎప్పుడు పుట్టేను. తల్లి యొక్క కోపపాత్రముగా నీ పదంబుల పట్టు కోపశాంతి కడయజేయుమాతనికి కోపశాంతి పడయజేయుమాతనికి నా పద్యము అమ్మా.
రామచంద్ర, నీ తండ్రి గారికి నీపై ఎంత మాత్రమునూ కోపం లేదు.
అమ్మా, సంతోషమే తల్లి. మరి ఎటులైన దేహపీడ కారణమగునమ్మా?
ఆయనకి ఆరోగ్య స్థితి బాగుగానే ఉన్నది.
సంతోషమే అమ్మా. మేనమామల ఇంటికి వెళ్ళిన భర్త శత్రుఘ్నులు వచ్చినట్లేనా?
ఇంతలో రావాల్సిన అవసరం ఏమున్నది?
అదేమిటమ్మా, రేపటి నా పట్టాభిషేక మహోత్సవములకు వారి చట లేకపోవటచే నాకెంతగానో విచారముగానున్నదమ్మా. అమ్మా, అన్యథా భావింపక తండ్రి గారి అస్థిపతకు కారణమేమో చెప్పగోరుతున్నాను.
ఇన్నిసార్లు అడిగితివి కానా చెప్పక తప్పకపోవడం చేసి చెప్పుచుంటిని. నీవే కారణం.
అమ్మా, ఇంతకన్నా విరుద్ధం ఉన్నదా తల్లి? బుద్ధిపూర్వకముగా తండ్రి గారి ఎడల నేను ఏ తప్పు చేయలేదమ్మా.
ఇంతకు ముందు వేరు, ఇప్పుడు వేరు. కొడుకులకు వయసు వృద్ధి అవుతున్న కొలది తండ్రుల ఎడల విధేయత క్షీణించును కదా.
హరి హరి, ఎంత కర్మము తటస్థించినది అమ్మా. తండ్రి ఆనతుడైనచో దారుణాతి దురితమునకైన నురికెదా, చండతమ విషంబులైన గ్రోలెదా, అప్పురాసి మధ్యముననైన పడుతునమ్మో
సరే రామచంద్ర, ఈ మహారాజు పూర్వమున నన్ను రెండు వరములు కోరుకోమని చెప్పినాడు. ఇప్పుడు అది ఇచ్చుటకు నీకు కష్టమగలను తలంచి భయపడుచున్నాడు. నీతో మాట్లాడుటకు కూడా జంకుచున్నాడు. కానీ నాకు చెప్పక తప్పదు కదా. చెప్పేదను విందువా?
పరమ సంతోషంగా తల్లి.
రేపు మొదలు 14 సంవత్సరములు నీవు దండకారణ్యమున వసింపవలసినది. భరతునికి పట్టాభిషేకము కావలసి ఉన్నది.
అమ్మా, నాకు ఈ రెండు వరములు అమిత ఆనందకరములే తల్లి.